సార్, నిమ్మనపల్లిలో ఏపీఎం రజనీ గారు రాజకీయ ప్రలోభాలకు లోబడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చోటు ఇవ్వాలని, నీతిగా పనిచేసిన సంఘమిత్రులను కాదని, గతంలో సస్పెండ్ కాబడిన, గతంలో అవినీతి చేసి 17 లక్షలు, 18 లక్షలు అవినీతి చేసి పి విజయలక్ష్మి అనే అమ్మాయి సస్పెండ్ కాబడింది. అయినా తిరిగి ఆ అమ్మాయిని ఈరోజు మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని ఏపీఎం గారు డ్వాక్రా మహిళలందరినీ భయభ్రాంతులకు గురి చేసి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టుకొని సంతకాలు పెట్టించి మాకు పైనుంచి ప్రెజర్ ఉంది, మీరు చేస్తారా, సంతకాలు పెడతారా పెట్టరా అని బెదిరించి సంఘాలను ప్రలోభాలకు గురి చేస్తూ ఉంది. కాబట్టి దీని మీద తగు విచారణ చేసి న్యాయం చేయాలని కోరుతున్నాం. రాజకీయ దీంతో సార్, తెలుగుదేశం పార్టీ కార్యకర్త భార్య కాబట్టి ఆమె విధులకు తీసుకోవాలని కోరుతాం.
ఆమె సస్పెండ్ అయిందా గతంలో?
సస్పెండ్ అయింది సార్. 2018, 17-18లో సస్పెండ్ అయింది.
ఎందుకు సస్పెండ్ అయింది?
అవినీతి చేసింది సార్. 20 లక్షలు అవినీతి చేసింది సార్. 20 లక్షలు అవినీతి చేసింది. దానికి సంబంధించిన రికార్డ్స్ అన్ని కలెక్టర్ గారికి సమర్పించినాము. తగు విచారణ చేసి న్యాయం చేయాలి. ఆమె సంఘమిత్రగా నియమిద్దామని చేస్తాం.
సంఘమిత్ర నియమిద్దామని.
ఆమె చేసిన తర్వాత ఈమె కార్యక్రమాలకు ఆమె ప్రాతినిధ్యం వహిస్తూ మండలం అంతా ఆమె చేసే అవినీతికి ఈమె కొమ్ము కాస్తుంది కాబట్టి ఆమెను తీసుకోవాలని ప్రయత్నం చేస్తాం. ఏపీఎం గారు ఈ లోపల రాజకీయ ప్రలోభాలకు లోబడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చోటు ఇవ్వాలని, నీతిగా పనిచేస్తున్నటువంటి సంఘమిత్రులను కాదని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులకు సంఘమిత్రులుగా కేటాయించాలని, గ్రూపుల్లో ఆ మహిళలందరి దగ్గర మోసాలతో సంతకాలు పెట్టించుకొని మినిట్స్లు వాళ్ళకి తెలియజేయకుండా, వాళ్ళ మనస్సాక్షితో పని లేకుండా అది ఏకపక్ష నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి దీని మీద తగు విచారణ చేసి ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకుంటాము సార్. ఆమె చేస్తున్నది అయితే మాత్రం అరాచకం చేస్తా ఉంది. దాని మీద విచారణ జరుపుతాం కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి దీని మీద విచారణ చేసి న్యాయం చేయాలని కోరుతున్నాం. నిమ్మనపల్లి మండలంలో ఏపీఎం రజనీ గారు మండల వైజ్ ఎక్కడ చూసినా ఆమె చేస్తున్న అన్యాయము, అక్రమము ఇంత అంతా కాదు. ఆమె చేస్తున్నది గ్రూపుల్లో చదువురాని మహిళల దగ్గర అక్రమంగా సంతకాలు పెట్టించుకుంటూ ఆమె ఏమీ చెప్పకుండా, ఏమీ తెలియజేయకుండా సంతకాలు పెట్టు అంటే పెట్టాలా, లేదంటే లేదు. ఆమె ఇష్టానుసారంగా సంఘమిత్రులను మార్చడము, ఆమె ఇష్టానుసారంగా లోన్లు ఇది చేయడము, ఎస్సీ ఎస్టీ లోన్లన్నీ మామూలు వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి అవసరంగా ఉండే వాళ్ళకి మార్చడము, ఇవన్నీ చేస్తుంది. నిన్నలే మొన్న మా భార్య దగ్గర సంతకం పెట్టించుకునింది. సంతకం పెట్టించు ఎందుకు మేడం పెట్టించుకున్నామంటే పెట్టలేదని నాకు అబద్ధం చెప్పింది. తిరిగి మళ్ళీ ఇంకో తాను మీటింగ్ జరుగుతుంటే మేము పోయి అడిగితే మళ్ళీ పెట్టినది. అప్పుడు మినిట్స్లో మేము కొట్టేయమంటే కొట్టేసింది. ఎందుకు మేడం ఇది చేసిన సంతకం నాకు లేదని అబద్ధం చెప్పినామని అడిగితే ఏం నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదనింది. నా భార్య దగ్గర వితౌట్ ఇంటిమేషన్తో సంతకం తీసుకుంటే తప్పు నేను వాదించిన నిజము. తర్వాత మా ఇద్దరు మా మీద కంప్లైంట్, మా గ్రామస్తుల మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని స్టేషన్ వరకు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇలాంటి ఏపీఎం రజనీ గారిని మా మండలం నుంచి తొలగించి మాకు న్యాయం చేయాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాం. డ్వాక్రా సంఘాల జరుగుతున్న అవినీతి గురించి సార్, నిమ్మనపల్లి మండలంలో డ్వాక్రా సంఘాల్లో జరుగుతున్న అవినీతి అంతా ఇంత కాదు. చదువురాని మహిళలను చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళు అడిగింది ఇవ్వాల, ఇవ్వకపోతే ఏది కానీ చేయరు.
చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మహిళలు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏపీఎం గారు సంఘమిత్రులు అంతా కొల్యూడ్ అయ్యి వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చేసిందే చేస్తున్నారు. డబ్బు లేనిదే ఏది చేయడం లేదు సార్. డబ్బు ఇస్తే తప్ప ఏది చేయడం లేదు. పోనీ ఇచ్చింది చేసినారు అనుకుందామంటే మళ్ళీ వాళ్ళ దందాలు దౌర్జన్యాలు కేసులు పెట్టి బెదిరిస్తున్నారు సార్ మహిళలు. మా భార్య దగ్గర వితౌట్ ఇంటిమేషన్తో సంతకం తీసుకునింది. ఏం మేడం మా భార్య దగ్గర సంతకం తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు అని అడిగితే నీకు లేదు నాకు తీసుకోలేని అబద్ధం చెప్పింది. తిరిగి మళ్ళీ నా భార్య నేను అడగగా తీసుకునింది చెప్పింది. అడిగితే మినిట్స్ బుక్లో ఏమీ రాయకుండా ఖాళీ బుక్ లెక్చర్లో సంతకాలు తీసుకున్నారు. తప్పు మేడం, అది అలా చేయకూడదు. నువ్వు ఏం చేయాలనుకునే వాళ్ళకి తెలియజేసి కదా సంతకాలు తీసుకున్నాను అడిగిన దానికి మా మీద కేసు పెట్టింది. ఉండే సంఘాల్లో ఉండే లీడర్లను పెరికేసి ఆమెకు అనుకూలంగా ఉన్నటువంటి గతంలో సస్పెండ్ అయిన వాళ్ళను, ఈ ఆమెకు అనుకూలంగా ఉండి ఇంతకుముందు ఫోర్జరీ చేసిన వాళ్ళను అందరినీ పెట్టుకోవడానికి మా ప్రయత్నాలు చేస్తూ ఇప్పుడు సంఘాన్ని చాలా భ్రష్టు పట్టిస్తాను సార్. దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్.